హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ నుంచి జగిత్యాల వెళ్ళేటటువంటి ప్రధాన మార్గంలో ఉన్నటువంటి కురిక్యాల అనే గ్రామానికి వచ్చినాం. ఈ గ్రామంలో పర్యాటక ప్రదేశమైనటువంటి బొమ్మలమ్మ గుట్టను ఈ వీడియోలో మనం చూడబోతా ఉన్నాం. ఫ్రెండ్స్, మనం బొమ్మలమ్మ గుట్టను చేరుకున్నాం. కొన్ని వేల సంవత్సరాల తెలుగు సాహిత్యానికి నిలువెత్తు నిదర్శనం ఈ బొమ్మలమ్మ గుట్ట అని చెప్పవచ్చు. ఎందుకంటే తెలుగులో తొలి కందపద్యం ఈ గుట్ట పైన రాతి బండలపై చెక్కబడింది. సో ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం. కొన్ని సంవత్సరాల క్రితం అసలు ఇటు వెళ్ళడానికి దారే లేదు ఈ గుట్ట ఎక్కడానికి, కానీ ఇప్పుడు మెట్లు చేశారు. ఈ బండల మధ్యలోంచి కొండ పైకి ఎక్కుతుంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో కావచ్చు, మీ ఫ్రెండ్స్తో కావచ్చు, మీరు సోలోగా కావచ్చు, ఒకసారి విజిట్ చేసి చూడండి. విజిట్ చేసి శిలాశాసనం ఒకసారి చూసి కిందికి వెళ్ళి వన భోజనాలు చేసి వెళ్ళండి, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ సేద తీరడానికి బెంచెస్ కూడా మార్గం మధ్యలో ఏర్పాటు చేశారు, మీరు చూసే ఉంటారు. చాలా బాగుంది, చాలా చల్లగా ఉండదు. చలో.
ఇక్కడ నుంచి చూసుకుంటే రైలింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే చిన్నపిల్లలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఎవరైనా పడిపోకుండా ఉండడానికి. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇంకా చాలా బాగుంది. ఈ మెట్లు మొత్తం ఒక ఏకశిల అనుకుంటే ఒక రాతికే చెక్కబడినటువంటి మెట్లు చాలా బాగున్నాయి. చల్లటి గాలి, మంచి వాతావరణం. అండ్ మీరు పైకి చూసుకుంటే ఒకటే ఒక శిల పైన ఇప్పుడు మన శిలాశాసనం అనేది చెక్కింది. ఇదే శిల పైన చూడండి, చాలా పెద్ద ఎత్తున ఉంది ఇది. ఆల్మోస్ట్ మనం రీచ్ అయినట్టే. జస్ట్ ఇంకొక 100 మీటర్స్ పైకి వెళ్తే, 100 మీటర్స్ కూడా ఉండదు, జస్ట్ 50 మీటర్స్ పైకి వెళ్ళామంటే అక్కడే మన శిలాశాసనం ఉంటుంది. ఈ బొమ్మలమ్మ గుట్ట అని పేరెందుకు వచ్చింది అని అంటే పైన బొమ్మల రూపంలో కొన్ని విగ్రహాలు ఉంటాయి. సో అందుకనే గ్రామస్తులు కావచ్చు చాలామంది దీన్ని బొమ్మలమ్మ గుట్టగా పిలుస్తూ ఉన్నారు. రండి పైకి వెళ్దాం, మనం శిలాశాసనం చూడాలి. ఇక్కడ ఇది లేకుంటే ఆల్మోస్ట్ పడిపోయినట్టే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం పేరు చక్రీశ్వరి దేవి. ఆ సమయంలో జైన మతస్థులు ఎక్కువగా పరిపాలించిన ప్రాంతం ఇది. ఈ చక్రీశ్వరి శిల్ప శిరస్సు పైన తొలి తుది తీర్థంకరులైన వృషభనాథులు శిల్పాలు చూడవచ్చు. ఆమెకు ఇరువైపులా స్త్రీ పరిచారకులు ఉన్నారు. అలాగే దిగువన రెండు వైపులా జైన సన్యాసులు ఆరుగురు ఉన్నారు. చక్రీశ్వరి దిగువన ఉన్న శాసనం చూస్తే 15 ఫీట్ల పొడుగుతో 3 భాషల్లో ఇక్కడ రచించబడింది మనం చూడవచ్చు.
ఈ బొమ్మలమ్మ గుట్ట చరిత్ర విషయానికి వస్తే వేములవాడ చాళుక్యరాజులైనటువంటి రెండవ అరికేసరి సమయంలో పంప మహాకవి సోదరుడైనటువంటి జీనవల్లభుడు అనే కవి 3 భాషలలో అనగా సంస్కృతం, కన్నడ మరియు మన తెలుగు భాషలలో 750 సంవత్సరాల నుంచి 970 సంవత్సరంలో సంవత్సరం మధ్యకాలంలో ఈ రాతిపై రచించడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా శిలా శాసనము 3 భాషలలో ఉంది. ఇక్కడ నుంచి అక్కడి వరకు 15 ఫీట్లు మొత్తం. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు, thank you. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. అంటే కల్చరల్ వీడియోస్ కావచ్చు, ఏ టూరిస్ట్ ప్లేసెస్ కావచ్చు, ఏదైనా మేకింగ్ తయారు చేసే విధానం ప్రాసెస్ని వీడియో తీయడం కావచ్చు, ఇలాంటివి ఇంకా అప్లోడ్ చేస్తుంటాను. ఇంకా మంచిగా ఇంకా నన్ను నేను అప్గ్రేడ్ చేసుకుంటాను. అంటే చెప్పే విధానంలో కూడా మార్పు చేసుకుని మంచి కంటెంట్ మీకు తీసుకొస్తాను. Thank you, thank you very much, thanks a lot.